Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈ రోజు అయితే చాలా ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఎవరైతే ఇంట్లో ఉండి sarees business చేయాలనుకుంటున్నారో, లేదా షాప్స్ వాళ్ళు కానీ ఆల్రెడీ business చేస్తున్న వాళ్ళకి కానీ చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. ఏంటి అని అనుకుంటున్నారా? Surat నుండి Ethereal Vasthralaya వారు 100 రూపీస్ నుంచే మీకు sarees ప్రొవైడ్ చేస్తున్నారనమాట. పట్టు, కాటన్, బనారసి ఇలా అనమాట. అంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందేలాగా మీకు మేము sarees ప్రొవైడ్ చేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళది ఓన్ manufacturers అనమాట. ఎందుకంటే డైరెక్ట్ manufacturers నుంచే మీరు sarees తీసుకోవచ్చు చక్కగా. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో ఇచ్చేస్తాను. వీడియోని అయితే కంప్లీట్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నన్ను కామెంట్లో అడగండి. And me family members and ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.
హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మనం వచ్చేసాం ఇథేరియల్ వస్త్రాలయకు. నేను వచ్చేసి ఆర్యన్, మీకు చాలా సపోర్ట్ చేసే వ్యక్తిని. మా కాడ వచ్చేసి కాటన్ చీరలు, పట్టు చీరలు, బనారసి, పేటాని, మీకు కావాల్సిన వెరైటీస్ వచ్చేసి మన కాడ వచ్చేసి 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియో నేను మొత్తం గోడౌన్ తిరిగి చూపెట్టబోతున్నా. అలాగే ఇది చూడండి, ఇట్లా వచ్చేసి 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. అలాగే ఇది చూడండి, బనారసి బోర్డర్లో వస్తుంది, 250 రేంజ్ ఫ్రెండ్స్. ఇది డిజిటల్లో వస్తుంది, సిల్వర్ పట్టు, అంటే మొత్తం జరీ వివింగ్లో వస్తుంది, మొత్తం డిజిటల్ ప్రింట్లో వస్తుంది. ఇంకా ఇది చూడండి కాటన్ వెరైటీ, కాటన్ వెరైటీ వచ్చేసి 180 రూపీస్. ఇలాంటి కలర్. ఇది చూడండి ఆర్గింజా పట్టు, ఇది వచ్చేసి 250, 300 మీకు డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్లో ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, నేను ఒకసారి చూపెట్టబోతున్నా. ఇది చూడండి, ఇలాంటి మీకు కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. Pastel colour, dark colour, dusty colour, shibori, కెటాన్, మీకు కావాల్సిన వెరైటీస్, కావాల్సిన కలర్స్తో నేను ఇస్తా మీకు ప్రోడక్ట్స్. ఏంటంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మా కాడ వచ్చేసి తక్కువ రేట్లల్లో ఎక్కువ మార్జిన్ వచ్చే sarees మేము మెయింటైన్ పెట్టుకుంటాం. మా కాడ చూడండి, మోస్ట్ ఆఫ్లీ ఇది చూడండి, మీకు సింగిల్ కలర్లో కావాలి అనుకుంటే సింగిల్ కలర్లో కూడా నేను 500, 1000, 2000, 5000 ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ నేను రెడీ చేసి ఇస్తా. ఎందుకంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మా కాడ చూడండి, మోస్ట్ ఆఫ్లీ స్టాక్ అనేది అన్లిమిటెడ్ స్టాక్ అవైలబుల్లో ఉంటాయి. మీకు కావాల్సిన వెరైటీస్ వచ్చేసి మీరు డిస్ప్లే మీద ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. చూడండి, Surat చాలా పెద్దది. మన కాడ దొరికే sarees వచ్చేసి మీకు Surat లో కూడా దొరుకుతాయి. ఏంటంటే మేము ఇచ్చే ప్రైస్కి మీకు Surat లో దొరకవు. ఎందుకంటే ఫ్రెండ్స్, మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, సొంతంగా తయారు చేస్తాం. మా కాడ దొరికే sarees ప్రైజెస్ మీరు మార్కెట్ మొత్తం తిరిగినా దొరకవు. అందుకే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, డైరెక్ట్ ఫ్యాక్టరీకి విజిట్ అవ్వండి. మీకు కావాల్సిన ప్రోడక్ట్ మీరు తీసుకోండి, మీకు కావాల్సిన మార్జిన్ కూడా మీరే తీసుకోండి. ఎందుకంటే మేము Business చేయడానికి ఇక్కడ ఉన్నాం ఫ్రెండ్స్. మేము కూడా ఒక కాన్సెప్ట్ తీసుకొని ఉన్నాం. ఏంటంటే మేము కూడా బిజినెస్లో చాలా ముందడికి వెళ్ళాలి. అంటే మేము కూడా మీకు కావాల్సిన రేట్లో మేము ప్రోడక్ట్స్ అనేది మీకు ఇస్తేనే మీరు మా దగ్గర రెగ్యులర్గా పర్చేజ్ చేస్తారు. మేము అంటలేం మీరు డైరెక్ట్ వీడియో కాల్ చేసి పర్చేజ్ చేయండి అని, మీరు డైరెక్ట్ వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మీరు మినిమం పర్చేస్ అనేది 20 నుంచి 25 వేల వరకు చేయాలి, 20 నుంచి 25,000 వరకు పర్చేస్ అనేది చేయాలి. ఎందుకంటే ఒక పార్సల్ అనేది ట్రాన్స్పోర్ట్కి వెళ్ళే అంత మాత్రం పర్చేస్ చేయాలి. డిస్ప్లే మీద ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు కావాల్సిన వెరైటీస్కి కూడా మీరు అప్డేట్ అనేది తీసుకోండి. ఫొటోస్ త్రూ ఆర్డర్స్ ఉంటాయి, వీడియో కాలింగ్ త్రూ ఆర్డర్స్ ఉంటాయి. డైరెక్ట్ మీరు రావాలనుకుంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్స్ కాంటాక్ట్ చేసి మీరు మొత్తం డీటెయిల్ తీసుకొని మీరు డైరెక్ట్ కూడా రావచ్చు. మా కాడ suratలో ప్రతి ఒక్కటి అవైలబుల్లో ఉంటాయి. డ్రైవర్స్ నుంచి హోటల్ వరకు ప్రతి ఒక్క ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నది. ఇంకా ఇది చూడండి, ఇట్లా వచ్చేసి పట్టు sarees. పట్టు sarees వచ్చేసి 350. ఇది చూడండి కాటన్ మొత్తం వీవింగ్లో ఉంటాయి. ఇది వచ్చేసి 285. ఇది చూడండి మొత్తం బనారసి పట్టు పేటాని టైప్, అంటే మొత్తం కంప్లీట్గా ఇట్లా జరీ వీవింగ్లలోనే ఉంటుంది sari మొత్తం. వచ్చేసి 450, 450. బిగ్ బోర్డర్ వచ్చేసి 375. ఇలాంటి రేంజ్లల్లా మీకు surat తిరిగినా కానీ మీకు ఓవర్ ఇయర్. మీకు కావాల్సిన వెరైటీస్ స్క్రీన్ షాట్ తీసి కూడా మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ కూడా చేయొచ్చు. ప్యూర్ కాటన్ వెరైటీ, కాటన్లో మీకు సిల్వర్ వివింగ్ అయ్యి ఉన్నది. ఇలాంటి కలెక్షన్స్ మీకు కావాల్సిన అన్ని వెరైటీస్ మీరు తీసుకోవచ్చు. అలాగే ఇంకా నేను నెక్స్ట్ గోడౌన్కి వెళ్ళబోతున్నా, ఆడ కూడా కొన్ని వెరైటీస్ మీకు చూపిస్తా, రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం వచ్చేసాం నెక్స్ట్ డిపార్ట్మెంట్, నెక్స్ట్ గోడౌన్లోకి వచ్చేసాం. ఇక్కడ స్టార్టింగ్ 100 రూపీస్. వీడియోలో ముందు చెప్పిన ప్రైజెస్ sarees అనేటివి ఈ గోడౌన్లో ఉంటాయి. చూడండి 100 రూపీస్ నుంచి మీకు బోర్డర్లో వస్తుంది, డిజిటల్ ప్రింట్లో వస్తుంది, కంప్లీట్గా లెంత్ కూడా 630 కంప్లీట్ వస్తుంది, విత్ బ్లౌజ్ తోటి వస్తుంది 100 రూపీస్ నుంచి. ఇట్లా చూడండి మొత్తం జెరీ వీవింగ్లో కూడా బ్రాసో టైప్ వెరైటీ మీకు 150కే ఇచ్చేస్తా ఫ్రెండ్స్. మార్కెట్ తిరిగిన ఎవరి ఇయర్ ఇలాంటి వెరైటీస్ నేను మీకు డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్లో ఇస్తున్నా. మీరు పర్చేజ్ చేసే ప్రోడక్ట్స్ ప్రతి ఒక్కటి కంప్లీట్ ప్యాకింగ్ తోటి అవుతుంది. మీకు ఏమైనా డ్యామేజ్ వచ్చినా ఏదైనా కంపెనీ అనేది 6 మంత్ గ్యారంటీ ఇస్తుంది. మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ మీరు పర్చేజ్ చేసుకోండి, మీకు సేల్ అయ్యే ప్రోడక్ట్స్ మీరు సేల్ చేయండి, సేల్ కానీ మాకు రిటర్న్ ఇచ్చేయండి, మేము రిటర్న్ తీసుకొని ఎక్స్చేంజ్ చేసి ఇస్తాం. అట్లనే చూడండి ఇవి వచ్చేసి మొత్తం కలంకారీ ప్రింట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే దీనిది కూడా బోర్డర్ వచ్చేసింది, జెరీ వీవింగ్ పట్టి వచ్చేసింది. ఇలాంటి కలెక్షన్స్ కూడా మీకు అవైలబుల్లో ఉంటాయి. అలాగే ఫ్లవర్ డిజైన్స్ కావాలంటే ఫ్లవర్ డిజైన్స్. ఇది వచ్చేసి 150 ఫ్రెండ్స్. 150లలో నేను ఇస్తున్నా. మార్కెట్ మొత్తం తిరిగినా మీకు 150కి ఎక్కడ దొరకదు. 250 కింద మార్కెట్లో కూడా మీకు ఇది 250 కంటే తక్కువకు ఓవర్ ఇయర్ అన్నట్టు ఫ్రెండ్స్. అలాగే చూడండి ఇలాంటి మొత్తం సిల్వర్ బ్రాసో టైప్ ఉంది ఫ్రెండ్స్. ఇలా కలర్ ఆప్షన్స్ కూడా చూడండి, ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిజైన్ ఆప్షన్స్ ఉంటాయి. మీకు కావాల్సిన ప్రైస్లో మీరు పర్చేజ్ చేసుకోవడానికి మా దగ్గర ప్రోడక్ట్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీరు మినిమం మార్జిన్ అనేది 100% మినిమం మార్జిన్ కాదు ఫ్రెండ్స్, 100% మార్జిన్తో ప్రోడక్ట్స్ సేలింగ్ చేసుకునే ప్రోడక్ట్స్ మా కాడ అవైలబుల్లో ఉన్నాయి. ఇది చూడండి టీచర్స్, డాక్టర్స్ అలాంటి అంటే ప్రొఫెషనల్గా యూజ్ చేసే వాళ్ళకు ఇలాంటి ఫ్యాబ్రిక్ కూడా మనకు అవైలబుల్ ఉన్న ఓన్లీ ఫర్ 180, 120, 160 ఈ రేంజ్లో కూడా మీకు మేము ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. బల్క్లో ఆర్డర్ చేయండి. ఒక్కొక్క డిజైన్లో 100 పీస్ చెప్పండి, 500 పీస్ చెప్పండి, మీకు కావాల్సిన క్వాంటిటీలో మీరు డీల్ చేసుకోండి. ఒక్కొక్క దాంట్లో మినిమం సెట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మన కాడ సింగిల్ పీస్ అవైలబుల్ లేవు. అలాగే ఈ వీడియో మాత్రం చూసే వాళ్ళు, business చేసే వాళ్ళకే యూజ్ అవుతుంది. మీరు ఇంటి నుంచి చేయండి, షాప్ నుంచి చేయండి, డైరెక్ట్ షోరూమ్ నుంచి చేయండి, మేము ఇచ్చే ప్రైస్కి మీరు డబల్ ట్రిపుల్ మార్జిన్లో business చేయండి. మీ business కి మొత్తం సపోర్ట్ అనేది మేము ఇస్తాం. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది digital print, digital designs with imported fabric. Imported fabric 285 రూపీస్లో మేము ఇచ్చేస్తున్నాం. ఇలాంటి కలెక్షన్స్ మీరు surat మొత్తం తిరిగినా రావు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా న్యూ కలెక్షన్ చూపిస్తా. ఎందుకంటే మా కాడ మోస్ట్ ఆఫ్లీ డైలీ వెరైటీస్ అనేటివి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇట్లా చూడండి, కస్టమర్స్ అనేది బల్క్లో కూడా ఒకటే డిజైన్లో క్వాంటిటీలో డీల్ చేసే కస్టమర్స్ కూడా మన కాడ ప్రోడక్ట్స్ అనేటివి అవైలబుల్లో ఉంటాయి. ఇప్పుడే జస్ట్ ఇవాళనే కస్టమర్ వచ్చేసి 500 పీస్ ఆర్డర్ చేస్తే మొత్తం స్టాక్ అనేది గోడౌన్కి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇవాళనే మార్నింగ్ వచ్చి పర్చేస్ కస్టమర్ చేసి ఆఫ్టర్నూన్ వరకు అయితే కస్టమర్ స్టాక్ అనేది గోడౌన్కి వచ్చేసింది ఫ్రెండ్స్. అలాగే మీకు ప్రతి ఒక్క శారీకి బాక్స్ అటాచ్ కావాలన్నా కానీ మన కాడ బాక్సెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, డిస్ప్లే మీద ఉన్న నెంబర్స్ కాంటాక్ట్ అవ్వండి. నేను చేసే వీడియోస్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా నుంచి ఎంత న్యూ వెరైటీస్ కావాలి అనుకుంటే, ఎంత తక్కువ రేట్లో కావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కంపల్సరీ నేనైతే మీకు సపోర్ట్ చేయడానికే ఈ sari క్లాత్ surat మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్న అదే Ethereal Vasthralay manufacturing outlet. Okay friends, thank you.